Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ శాసనసభలో klr ప్రకంపనలు, అదే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ప్రకంపనలు. klr శాసనసభ్యుడే కాదు, కేఎల్ఆర్కు శాసనసభలో పనేంటి, klr ప్రకంపనలేంటి అని డౌట్ వస్తుందా? ఎస్, తెలంగాణ శాసనసభలో klr పేరుతో ప్రకంపనలు కొనసాగాయి. ఆయన సీఎం సభలకు వస్తే మేము రామంటూ brs తెగేసి చెప్పింది. ముఖ్యంగా ktr klr పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. సీఎం సభల్లో కనీసం protocol పాటించట్లేదని, రేపు జరగబోయే సీఎం సభకు klr వస్తే మేము రాము, సభలో సముచిత గౌరవం ఇస్తేనే మేము వస్తామంటూ ktr విస్పష్టంగా ప్రకటించారు. అంటే సభలో లేకున్నా, శాసనసభ్యుడు కాకున్నా తెలంగాణ శాసనసభలో klr ప్రకంపనలు రేపుతున్నారు. అసలు విషయం ఏమిటంటే, కందుకూరులో, maheshwaram నియోజకవర్గంలోని కందుకూరులో 1వ తేదీ సీఎం ప్రోగ్రాం ఉంది. సీఎం కందుకూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు, అనేక పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్కు శంకుస్థాపన చేయబోతున్నారు. సీఎం కందుకూరుకు రాబోతున్నారు, అంటే maheshwaram నియోజకవర్గానికి రాబోతున్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వం లాంఛనంగా స్థానిక శాసనసభ్యురాలు మాజీ మంత్రి sabitareddyని, ఆమెతో పాటే కేటీఆర్ను ఈ సభకు రావాల్సిందిగా ఆహ్వానించారు. సభను ఒక అభివృద్ధి పథంగా, ఒక పెద్ద మంచి ప్రోగ్రాంగా సక్సెస్ చేద్దామని ఆ కార్యక్రమానికి brs కూడా తరలి రావాలంటూ congress ప్రభుత్వం ఆహ్వానించింది. ఇదే విషయం సభలో రగడకు కారణమైంది. కందుకూరు సభకు సంబంధించి ktr శాసనసభలో మాట్లాడారు. ఒక అభివృద్ధి పేరిట జరుగుతున్న కార్యక్రమానికి వచ్చేందుకు తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ congress ప్రభుత్వం ఖచ్చితంగా protocol పాటించాల్సిందేనంటూ ఆయన విస్పష్టంగా చెప్పేశారు. protocol లేని సమావేశంలో, తమకు అవమానం జరిగే సమావేశంలో తమ పార్టీ ఎలా పాల్గొంటుందని ఆయన ప్రశ్నించారు. అంటే ఇండైరెక్ట్గా klr ఆ సమావేశానికి రావద్దు, klr ఉంటే, klr ఆ వేదికపై ఉంటే brs నేతలెవరు ఆ వేదికను పంచుకోబోరన్నమాట.
వారు అన్నారు, రేపు సబిత గారు రావాలి, మీరు కూడా రండి, పార్టిసిపేట్ చేయండి. protocol పాటిస్తే తప్పకుండా వస్తాం. protocol పాటించండి, వారిని పిలవండి. మేము మీ దగ్గర కూడా వచ్చినాం సార్. ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి వేదిక మీద ఓడిపోయిన వాళ్ళు కింద మాత్రం పరాజితులు వేదిక మీద, విజేతలు కింద అంటే తప్పు సార్. అది ఈ హౌస్లో అందరికీ ఒకటే రకమైన మర్యాద ఉండాలి. సబితక్కని పిలవండి, protocol పాటించండి, స్థానిక శాసనసభ్యురాలు గౌరవం ఇవ్వండి, తప్పకుండా వస్తాం. ఎందుకు రామ్ సార్? నిర్మాణాత్మక కార్యక్రమాల్లో 100% వస్తాం అధ్యక్ష.
నిజానికి 1వ తేదీ నాడు సీఎం కార్యక్రమం ఉందని ప్రకటించింది కేఎల్ఆర్ఏ. ఆ కార్యక్రమానికి పూర్తిగా సమన్వయకర్త కేఎల్ఆర్ఏ. ఆయన శాసనసభ పరిధిలో, అంటే maheshwaram నియోజకవర్గంలోని శాసనసభ పరిధిలో అన్ని కార్యక్రమాలను, ప్రభుత్వపరమైన కార్యక్రమాలను ఆయన సమన్వయం చేస్తుంటారు. ఈ కార్యక్రమం కూడా maheshwaram నియోజకవర్గానికి పెద్ద తలమానికం లాంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని klr తమ భుజస్కంధాలపై మోస్తున్నారు. మీడియా సమావేశంలో కూడా అందరికీ ఆయన మీడియా ముఖంగా ఆహ్వానం పలికారు. అంటే ఈ సభకు, ఈ ముఖ్యమంత్రి సమావేశానికి klr పూర్తిగా సమన్వయకర్తగా వ్యవహరించబోతున్నారన్నమాట. అయితే పద్ధతి ప్రకారం సబితమ్మకు ఆహ్వానం వెళ్ళింది, ktr కూడా ఆహ్వానం వెళ్ళింది. మరి ktr వస్తారా రారు పక్కన పెడితే సబితమ్మ ఈ కార్యక్రమానికి రావాల్సిందే. ఆమె వస్తారా? వస్తే ఆర్కేపురం తరహా సీన్ రిపీట్ అవుతుందా? ఆర్కేపురంలో జరిగిన విషయం protocol రగడ అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ ఇది భారీ బహిరంగ సభ, పెద్ద ఎత్తున congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఉంటారు. సబితమ్మ ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే సీన్ రిపీట్ చేస్తే ఏం జరగబోతోంది? సబితమ్మ వస్తారా? మళ్ళీ ఆ సీన్ రిపీట్ చేస్తారా? ఒకవేళ అదే జరిగితే సీఎం సభలో రసాభాస కొనసాగడం ఖాయం. కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఉంటారు కాబట్టి ఉద్రిక్త పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. మరి సబితమ్మ ఏం చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.